ఇప్పుడు రంజాన్ మాసం ప్రారంభమైంది రంజాన్ మాసం అయిపోయిన తర్వాత రెండు నెలలకి బక్రీద్ వస్తుంది ఆ బక్రీద్ కోసం ఇప్పటి నుంచే పొట్టేల పిల్లల పెంపకాన్ని వీళ్ళు షురు చేశారు అసలు బక్రీద్ కోసం పొట్టేల పిల్లల్ని ఏ రకంగా పెంచుతున్నారు ఈ పొట్టేల పిల్లల పెంపకంలో ఎటువంటి సవాళ్ళు ఎదురవుతున్నాయి అనేది హర్షద్ భాష గారు మనతో ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం హర్షద్ గారు హాయ్ అండి రంజాన్ మాసం ప్రారంభం అయిపోయింది రంజాన్ తర్వాత బక్రీద్ వస్తుంది బక్రీద్ కోసం మీరు ఇప్పటి నుంచే పొట్టేలు పిల్లల్ని పెంచుతూ ఉన్నారు బక్రీద్కి ఎక్కువగా గొర్రెలు మేకల కంటే కూడా పొట్టేలు పిల్లల్నే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు ఏంటి పొట్టేల్ని ఏ రకంగా పెంచుతున్నారు బక్రీద్ కోసం సో బక్రీద్ కోసం మనం పిల్లలు తీసుకునేటప్పుడు టార్గెట్ అనేది ఉంటుంది అనమాట మనకి ఇన్ని నెలల్లో మనకి ఇంత వెయిట్ గెయిన్ రావాలి ఓకే సో కొన్ని పొట్టేళ్ళు నా దగ్గర ఉన్నాయి అవి సంవత్సరం నుంచి పెంచుతున్నా అవి హెవీ సైజ్ ఫిఫ్టీ కేజెస్ సిక్స్టీ కేజెస్ వరకు వెళ్ళిపోయాయి ఇవేంట్రా అంటే ఇప్పుడు జస్ట్ ఇవి టైమ్ బీయింగ్ అనమాట అంటే షార్ట్ పీరియడ్ లో మనం వెయిట్ గెయిన్ చేసి ఎందుకంటే హై లెవెల్ తీసుకునే వాళ్ళు ఉంటారు ఇంకా అవి సిక్స్టీ సెవెంటీ కిలోస్ వెళ్ళినప్పుడు దాని ప్రైస్ కూడా అట్లానే ఉంటుంది నలభై వేలు యాభై వేలు అట్లా సేల్ చేస్తాం ఇవేంట్రా అంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి అన్నట్టుగా థర్టీ కిలోస్ ఫార్టీ కిలోస్ వరకు రీచ్ చేపిస్తాం వీటిని ఓకే అంటే బక్రీద్ రోజు ఆ ముస్లిం సోదరులు పొట్టేలు పిల్లల్ని చూసి మరి అంటే బరువు కానీ అన్ని రకాలుగా చూసుకొని మరి తీసుకుంటారు కదా అంటే ఏ ఏ క్వాలిటీస్ చూస్తారు ఎక్కువగా వాళ్ళ పిల్ల బలిష్టంగా ఉందా లేదా హెల్దీ పిల్ల ఉండాలి ఏ గాయాలు ఉండకూడదు బరువు మంచిగా ఉందా లేదా ఈ పాయింట్స్ ని చూసుకొని తీసుకుంటాం మనం ఓకే వాటిని డిపెండ్ చేసుకొని మీరు కూడా వీటిని పెంచుతూ ఉంటారా అవును అంతే కదా ఓకే అందరికి రావాలి హై క్లాస్ వాళ్ళకి రావాలి మిడిల్ క్లాస్ లో క్లాస్ అన్ని రేంజెస్ లో పొట్టేలు పిల్లలు అనేది పెంచుతాం ఓకే బక్రీద్ రోజు ఎన్ని పొట్టేలు పిల్లల అమ్మకం జరిగేటువంటి అవకాశం ఓవరాల్ గా వేలలో జరుగుతుంది లక్షల్లో వేలు కూడా కాదు బక్రీద్ టెట్ బక్రీద్ చూస్తే కదా కొన్ని లక్షల సేల్ అయితే హైదరాబాద్ సిటీలోనే ఓవరాల్ ఇండియా మొత్తం చూసుకుంటే బిగ్గెస్ట్ మార్కెట్ అనమాట అంటే ఈ పొట్టేల పిల్లలను స్పెషల్ గా బక్రీద్ కోసమే రెడీ చేస్తుంటారా అవును చాలా మంది ఓన్లీ బక్రీద్ టార్గెట్ చేసే వాళ్ళు ఉంటారు అంటే వాళ్ళకి ఆల్రెడీ మార్కెట్ ఉంటుంది అనమాట అంటే కస్టమర్స్ ఉంటారు నా దగ్గర ప్రీమియం కస్టమర్స్ కొంతమంది ఉన్నారు వాళ్ళ కోసం అంటూ నేను పెద్ద పెద్ద బొట్టెలు అనేవి పెంచుతున్నాను వాళ్ళ ఆ టయానికి నా దగ్గర నా దగ్గర అమౌంట్ ఇచ్చేసి ఆ బొట్టెలు తీసుకెళ్లిపోతారు అంటే బక్రీద్ రోజు స్పెషల్ గా మీరు ఏదైనా మార్కెటింగ్ చేసుకోవాలా లేదంటే మీకు పాతగా ఉన్నటువంటి క్లైంట్స్ అవసరం ఉంటుందండి మనం అంటూ తెలియాలి అవును ఆ తర్వాత మన కస్టమర్స్ ఆల్రెడీ సెట్ అయిపోతారు వాళ్ళ నుంచి రెఫరెన్స్ వస్తాయి సో ఆ రకంగా వస్తుంది కాబట్టి మనకు తర్వాత అంత అవసరం ఉండదు ఆటోమేటిక్ గా కస్టమర్స్ అనేవి పెరుగుతుంటారు మనం మన ఫ్లాక్ ని పెంచుకుంటూ పోతుంది రాబోతుంది బక్రీద్ బక్రీద్ కోసం మీరు మరి సిద్ధం నాకంటూ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ ఉంటాయండి అంటే నేను సాఫ్ట్వేర్ జాబ్ కూడా చేస్తాను కాబట్టి ఫుల్ టైం నేను ఇవ్వలేను ఫార్మర్స్ దగ్గర కొంతమంది దగ్గర కొంచెం కొంచెం యూనిట్ అనేది పెడతాను పెట్టి నా కస్టమర్స్ ఎవరైతే ఆల్రెడీ బుకింగ్ ఉంటే వాళ్ళకి నేను చేస్తాను కానీ కొత్తగా వచ్చే వాళ్ళ కోసం నేను అంటూ సపరేట్ స్టాల్ పెట్టడం కానీ అర్షద్ గారు ఈ రాబోతున్నటువంటి బక్రీద్ కోసం మీరు ఎన్ని పోటీ సిద్ధం చేస్తున్నారు అంటే నాకు వచ్చే ఆర్డర్స్ బట్టి అండి ఇప్పుడు నాకు ఉన్న సర్కిల్ లో నన్ను అడుగుతాను మాకు ఇన్ని కావాలి మాకు ఇన్ని కావాలి ఇప్పుడు మా హౌస్ ఓనర్ ఉన్నారు ఆయన ఒక ట్వంటీ ఫైవ్ కావాలి మా మొత్తం ఫ్యామిలీ గానే చెప్పారు వాళ్ళ ట్వంటీ ఫైవ్ వినిట్స్ పరేట్ రెడీ చేస్తా ఓకే సో అట్లా ఎవరెవరైతే నాకు ఆర్డర్స్ ఇస్తారో వాళ్ళ కోసం సెపరేట్ గా రెడీ చేసి వాళ్ళకి ఆ టైం కి అప్పుడు ఎంత వెయిట్ ఉన్నాయో దాని ప్రకారం సేల్ చేస్తారు ఓకే అంటే బక్రీద్ రోజు స్పెషల్ గా ముస్లిం సోదరులు అంటే వీటి కలర్ కూడా ఏమైనా చూస్తారా లేదండి అందం ఉండాలి కలర్ అంటూ ఏం లేదు ప్రాంతం వైస్ గా మన సైడ్ కొన్ని ఉన్నాయి అన్నమాట లైక్ నెల్లూరు జుడిపి ఇప్పుడు తెల్ల పిల్ల ఉంది ఇది నెల్లూరు జుడిపి ఓకే ఇక్కడ కూడా ఇది ఓకే జుడిపి ప్రాంతాని వైస్ వైజ్ అన్నమాట ఇప్పుడు నెల్లూరుకి వెళ్తే నెల్లూరు జడిపి అని ఉన్నాయి నెల్లూరు బ్రౌన్ మన ఆంధ్ర కడప నంద్యాల ఇటు వస్తే నెల్లూరు బ్రౌన్ అనేటివి వస్తాయి ఓకే సో అలా తెలంగాణ తెలంగాణ రెడ్ అంటారు సో ఇట్లా ప్రాంతం మాచల్ల సైడ్ వెళ్ళారనుకోండి మాచల్ల గుంటూరు ఈ గుంటూరు బ్రీడ్స్ ఓకే సో ప్రాంతం అంటే ఏ జాతి పొట్టేలు పిల్లకి ఎక్కువ మార్కెట్ ఉంటది ఎక్కువ కాస్ట్ ఉంటది అది అట్లానే కాదు మనం పెంచే యానిమల్ని మంచి అనిమల్ గా హెవీ సైజ్ గా పెంచితే ఏ పిల్లకైనా మార్కెట్ ఉంటుంది అంటే ఏ బ్రీడ్ కైనా అన్ని బ్రీడ్స్ అంత హెవీ కావు ఓకే ఇప్పుడు తెలంగాణ పోటలా ఉన్నాయి తెలంగాణ పోటలా ఏమవుతుందంటే అంత హెవీ సైజ్ అవ్వదు అది నెల్లూరు జొడిపి ఒకటి మాచర్ల ఒకటి ఇంకా ఉన్నాయి చాలా బ్రీడ్స్ మనం చూసుకుంటూ పోతే గుంటూరులో కూడా పెరుగుతాయి మనం పెట్టే ఫీడ్ లో ఉందండి అది ఆటోమేటిక్ ఏం పెరగదు మనం ఎంత మంచి ఫుడ్ పెడితే అవి అంత మంచిగా పెరుగుతాయి దాంట్లో కూడా ఏంటంటే జీన్స్ క్యారెక్టరిస్టిక్స్ ఉండాలన్నమాట అంటే వాటి ఫాదర్ వాడి ఫాదర్ కూడా ఒక హండ్రెడ్ కిలోస్ అనిమల్ అనుకోండి వాటితో మనం క్రాస్ చేసిన ఫీమేల్స్ ని తీసుకొని వాటితో క్రాస్ చేపిస్తే వాటి నుంచి వచ్చే పిల్లలు కూడా అదే రేంజ్ కు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మనం ఏదంటే అది తీసుకొచ్చేసి ఇది కూడా నెల్లూరు జడిపి అది కూడా నెల్లూరు అంటే దాని జీన్స్ లో లేని అది రావడం అనేది ఇంపాసిబుల్ అయిపోతుంది ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్